Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్లో రెగ్యులర్ వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదే ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలకి అయితే ఎంట్రీ చేద్దాం. ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మార్కెట్కి ఫాస్ట్ రీచ్ అవుతుంది. ఇక IPL 2025కి మరి ఇంకా ఏ టీమ్స్ ఎన్ని గెలిస్తే క్వాలిఫై అవుతుంది అనేది మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. ఇప్పుడు మనం ఇక్కడ చూసుకుంటే RCB గెలిచిన తర్వాత మొత్తం టేబుల్ అనేది ఓపెన్ అప్ అయిందని చెప్పుకోవచ్చు. రాబోయే మ్యాచెస్లో మాత్రం చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది మరి ఈ సెకండ్ హాఫ్ IPL అనేది. ఇంకా ఫ్రెండ్స్, తప్పకుండా చివరాక చూస్తేందుకైతే ప్రయత్నించాలి, ఎందుకంటే మొత్తం మీకు అర్థమవుతుంది ఏ టీం ఇంకా ఎన్ని గెలిస్తే క్వాలిఫై అవుతుంది అనేది. ఇక ఫస్ట్ టీం వచ్చేసి Gujarat Titans. Gujarat Titans 7 మ్యాచ్లు అయితే ఆడింది. అందులో 5 గెలిచింది, 2 అయితే ఓడిపోయింది. వీళ్ళ దగ్గర ప్రస్తుతం 10 పాయింట్లు అయితే ఉన్నాయి. నెట్ రన్ రేట్ కూడా చాలా చాలా బెటర్గా మనకైతే కనబడుతుంది, +0.984 అవుతుంది. ఇక వీళ్ళకు రిమైనింగ్ 7 మ్యాచ్లు అయితే ఉన్నాయి. ఆ ఏడిట్లలో ఒక 3 గెలిస్తే చాలా అంటే హై ఛాన్స్ అయితే ఉంటుంది, 4 గెలిస్తే అఫీషియల్గా క్వాలిఫై అవుతారు. సో ఓవరాల్ చూసుకుంటే Gujarat Titans దగ్గర మంచి నెట్ రన్ రేట్ ఉంది కాబట్టి వీళ్ళైతే ఈజీగా వెళ్ళే ఛాన్స్ అయితే కనబడుతుంది. ఇక సెకండ్ టీం వచ్చేసి Delhi Capitals. Delhi Capitals దగ్గర నెట్ రన్ రేట్ చూసుకుంటే +0.589 అవుతుంది. వీళ్ళు కూడా 7 మ్యాచ్లు 5 అయితే గెలిచిళ్ళు అండ్ 2 అయితే ఓడిపోయిళ్ళు. వీళ్ళ దగ్గర 10 పాయింట్లు అయితే ఉన్నాయి. నెట్ రన్ రేట్ కూడా చాలా చాలా బెటర్ ఉంది. ప్లేయర్స్ కూడా చాలా చాలా మంచి ఫామ్లో అయితే ఉన్నారు. సో ఓవరాల్గా చూసుకుంటే వీళ్ళ టీం కూడా చాలా చాలా డేంజరస్గా మనకైతే కనబడుతుంది. సో వీళ్ళు కూడా ఈజీగా పోవచ్చు. ఇంకా వీళ్ళకి 7 మ్యాచ్లు అయితే మిగిలి ఉన్నాయి. ఆ ఏడిట్లలో ఒక 3 గెలిస్తే వెళ్తారు, 4 గెలిస్తే అఫీషియల్గా ఏ టీంతో సంబంధం లేకుండా వెళ్తారు. ఇక మరొక టీం వచ్చేసి RCB. RCB Punjab Kings పైన గెలిచిన తర్వాత మొత్తం టేబుల్ మొత్తం ఓపెన్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఇక RCB మొత్తం 8 మ్యాచ్లు ఆడింది. అందులో 5 గెలిచింది, 3 అయితే ఓడిపోయింది. వీళ్ళ దగ్గర ప్రస్తుతం 10 పాయింట్లు అయితే ఉన్నాయి. నెట్ రన్ రేట్ కూడా కొంచెం ఇంప్రూవ్ అయిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి చూసుకుంటే +0.472 అవుతుంది వీళ్ళ దగ్గర నెట్ రన్ రేటు. ఇక వీళ్ళకి ఇంకా మిగిలిన మ్యాచెస్ వచ్చేసి 6, ఆరిట్లలో 3 గెలిస్తే క్వాలిఫై అవుతారు, 4 గెలిచిలకు ఏ టీంతో సంబంధం లేకుండా క్వాలిఫై అవుతారు డైరెక్ట్గా. ఇక మరొక టీం వచ్చేసి Punjab Kings. Punjab Kings టేబుల్లో 4th ప్లేస్లో అవుతుంది. 8 మ్యాచ్ల్లో 5 గెలిచింది, 3 అయితే ఓడిపోయింది. ప్రస్తుతానికి వీళ్ళ దగ్గర 10 పాయింట్లు ఉన్నాయి. నెట్ రన్ రేట్ చూసుకుంటే +0.177 మాత్రం ఉంది. సో ఓవరాల్గా చూసుకుంటే Punjab Kings గత 3 మ్యాచ్లో కూడా మరి కొంచెం డిసప్పాయింట్ చేసిళ్ళు బ్యాటింగ్లో చూసుకుంటే, బట్ బౌలింగ్లో వచ్చేసి చాలా చాలా బెటర్ రాణిస్తున్నారు. మరి ఇంకా వీళ్ళకి 6 మ్యాచ్లు అయితే మిగిలి ఉన్నాయి. ఆరిట్లలో 3 గెలవాలి, 4 గెలిస్తే డైరెక్ట్గా అఫీషియల్గా క్వాలిఫై అయితే అవుతారు, ఏ టీంతో సంబంధం లేకుండా.
ఇక మరొక టీం వచ్చేసి Lucknow Super Giants. Lucknow Super Giants దగ్గర 10 పాయింట్లు అయితే ఉన్నాయి ప్రస్తుతానికి. 8 మ్యాచ్లో 5 గెలిచిలు, 3 అయితే ఓడిపోయిలు. టేబుల్లో 5th ప్లేస్లో అయితే ఉన్నారు. నెట్ రన్ రేట్ చూసుకుంటే +0.88 మాత్రం ఉంది. బట్ వీళ్ళకి ప్రాబ్లం ఏంటంటే టాప్ 3 చాలా చాలా బెటర్ నడుస్తుంది. తర్వాత చూసుకుంటే కొంచెం డిసప్పాయింట్మెంట్ అయితే కనబడుతుంది. బట్ ఓవరాల్ చూసుకుంటే వీళ్ళ దగ్గర కూడా మంచి టీం అవుతుంది, మంచిగా పర్ఫార్మ్ చేస్తున్నారు. మ్యాచ్ బై మ్యాచ్ చాలా చాలా బెటర్ రాణిస్తున్నారు. ఇంకా వీళ్ళకి కూడా 6 మ్యాచ్ అయితే మిగిలి ఉన్నాయి. 6లలో 4 అయితే గెలవాలి. 3 గెలిస్తే కొంచెం ఛాన్స్ అయితే ఉంటుంది. 4 గెలిస్తే ఏ టీంతో సంబంధం లేకుండా క్వాలిఫై అయితే అవుతారు. ఇక తర్వాత టీం వచ్చేసి Mumbai Indians. Mumbai Indians కూడా ఇంకా ఛాన్స్ అవుతుంది. వీళ్ళ దగ్గర ప్రస్తుతం చూసుకుంటే 6 పాయింట్లు అయితే ఉన్నాయి. టేబుల్లో 7th ప్లేస్లో అయితే ఉన్నారు. ప్రస్తుతం మ్యాచ్ అయితే జరుగుతుంది CSK తోని. ఇక 3 మ్యాచ్లు గెలిచి 4 మ్యాచ్లు ఓడిపోయి 7 మ్యాచ్లు ఆడిన దాంట్లో. ఇక నెట్ రన్ రేట్ కూడా ప్లస్లో అవుతుంది, +0.239 అవుతుంది. సో Mumbai Indians గురించి మనకు తెలుసు. గతంలో కూడా వరుసగా మ్యాచెస్ ఓడిపోయిన తర్వాత కూడా వీళ్ళైతే ఛాంపియన్స్గా ప్రూవ్ అయ్యారు. సో కాబట్టి ఖచ్చితంగా Mumbai Indians కూడా ఛాన్స్ అవుతుంది. ఇంకా వీళ్ళకి 7 మ్యాచ్లు మిగిలి ఉన్న 7లో కనీసం 5 మ్యాచ్ అయితే గెలవాలి. ఇక మరొక టీం వచ్చేసి KKR. KKR దగ్గర 6 పాయింట్లు అయితే ఉన్నాయి ప్రస్తుతానికి. 7 మ్యాచ్లో 3 గెలిచిలు, 4 అయితే ఓడిపోయారు. నెట్ రన్ రేట్ చూసుకుంటే +0.547 అవుతుంది. లాస్ట్ మ్యాచ్లో మనం చూసినాం వీళ్ళు ఏ విధంగా అక్కడ డిసప్పాయింట్మెంట్ చేసిలో, ముఖ్యంగా బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో. సో ఓవరాల్ చూసుకుంటే వీళ్ళ దగ్గర టీం మాత్రం చాలా చాలా బెటర్గా కనబడుతుంది. ముఖ్యంగా బౌలింగ్ అనేది చాలా చాలా స్ట్రాంగ్గా కనబడుతుంది. బ్యాటింగ్లో కూడా చాలా చాలా మంచి నేమ్స్ అయితే కనబడుతున్నాయి. బట్ లాస్ట్ మ్యాచ్లో అయితే చాలా చాలా డిసప్పాయింట్ చేసారు. బట్ ఎనివే వీళ్ళ దగ్గర మంచి టీం ఉంది కాబట్టి ఇంకా 7 మ్యాచ్లో 5 గెలిస్తే వీళ్ళకైతే ఛాన్స్ అయితే 100% అయితే కనబడుతుంది. ఇక మరొక టీం వచ్చేసి Sunrisers Hyderabad. Sunrisers Hyderabad ప్రస్తుతం చూసుకుంటే టేబుల్లో 9th ప్లేస్లో అవుతుంది. 7 మ్యాచ్లో 2 గెలిచిలు, 5 అయితే ఓడిపోయారు. పాయింట్స్ చూసుకుంటే 4 మాత్రం ఉన్నాయి. నెట్ రన్ రేట్ కూడా చాలా చాలా మైనస్లో అవుతుంది, -1.217 అవుతుంది. మరి ఇక్కడి నుంచి కూడా ఛాన్స్ అయితే ఉంటుంది, ఖచ్చితంగా ఛాన్స్ ఉంది. లాస్ట్ సీజన్లో మనం చూసినాం RCB మరి హాఫ్ స్టేజ్లో చూసుకుంటే 7 మ్యాచ్లో కూడా గెలిచింది. మరి ఎండ్ ఆఫ్ the day చూసుకుంటే మరి వాళ్ళైతే క్వాలిఫైలు. సో కాబట్టి SRH దగ్గర కూడా టీం మంచిగా ఉంది, ప్లేయర్స్ మంచిగా ఉన్నారు. సో కన్సిస్టెంట్గా రాణిస్తే మాత్రం ఖచ్చితంగా మ్యాచ్ బై మ్యాచ్ గెలిస్తే మాత్రం ఖచ్చితంగా 100% ఛాన్స్ అయితే ఉంటుంది క్వాలిఫై అవ్వడానికి. ఇంకా 7 మ్యాచ్ అయితే ఉన్నాయి, 7 మ్యాచ్ 6 గెలవాలి ఖచ్చితంగా. ఇంకా మరొక టీం వచ్చేసి Chennai Super Kings. Chennai Super Kings దగ్గర కూడా 4 పాయింట్లు అయితే ఉన్నాయి. నెట్ రన్ రేట్ చూసుకుంటే చాలా మైనస్లు అవుతుంది. ఇక 2 మ్యాచ్లు గెలిచిలు, 5 మ్యాచ్లు ఓడిపోయిలు 7 మ్యాచ్ల్లో. వీళ్ళు కూడా ఇంకా 7 మ్యాచ్లు అయితే మిగిలి ఉన్నాయి వీళ్ళకి కూడా. సో 7 మ్యాచ్లో ఖచ్చితంగా 6 అయితే గెలవాలి, 6 గెలిస్తే ఛాన్స్ అయితే ఉంటుంది. బట్ ఓవరాల్గా చూసుకుంటే బౌలింగ్ మాత్రం టూ మచ్ స్ట్రాంగ్ ఉన్నదని బ్యాటింగ్లో మరి పవర్ అయితే కనబడతలేదు మనకైతే. మరి ఆయుష్ మాత్రే లాంటి ప్లేయర్స్ వచ్చిళ్ళు, షేక్ రషీద్ లాంటి ప్లేయర్స్ వచ్చిళ్ళు, ఇక డెవల్ బ్రావిస్ కూడా ఆడ్ చేసుకున్నారు. చూడాలి మరి ఏ విధంగా రాణిస్తారో అది ఇంట్రెస్టింగ్ కనబడుతుంది.
ఇక లాస్ట్ టీం వచ్చేసి Rajasthan Royals. Rajasthan Royals already 8 మ్యాచ్లు ఆడింది. ఇంకా వీళ్ళకి 6 మ్యాచ్లు మాత్రం మిగిలి ఉన్నాయి. మరి 6కి 6 గెలిస్తేనే ఛాన్స్ అయితే ఉంటుంది. మరి టఫ్ ఛాన్స్ అని చెప్పుకోవచ్చు మరి 6కి 6 గెలవడం అనేది. బట్ ఎనివే Cricket లో ఏదైనా జరగచ్చు కాబట్టి మరి 6కి 6 గెలిస్తే వీళ్ళకి కూడా 100% ఛాన్స్ అయితే ఉంటుంది. బట్ ప్రాబిలిటీ చూసుకుంటే మరి ఛాన్స్ అయితే కొంచెం తక్కువగానే మనకైతే కనబడుతుంది మిగతా టీమ్స్తో పోలిస్తే. ఇక వీళ్ళ దగ్గర 4 పాయింట్లు అవుతున్నాయి. నెట్ రన్ రేట్ కూడా -0.633 అవుతుంది. 8 మ్యాచ్లు 2 గెలిచి 6 అయితే ఓడిపోయిళ్ళు. సో ఓవరాల్ చూసుకుంటే మిగతా టీమ్స్తో పోలిస్తే వీళ్ళకి కొంచెం తక్కువ ఛాన్స్ అయితే కనబడుతుంది. ఇక్కడ మనం చెప్పుకున్నట్టు ఫస్ట్ టీం వచ్చేసి Gujarat Titans కి ఎక్కువ ఛాన్స్ ఉంది. ఇక తర్వాత RCB కి ఎక్కువ ఛాన్స్ ఉంది. ఇక తర్వాత చూసుకుంటే డీసీకి కూడా ఎక్కువ ఛాన్స్ అవుతుంది. అండ్ Punjab Kings, LSG కూడా ఎక్కువ ఛాన్స్ అవుతుంది. ఈ 5 టీంలకు అయితే ఎక్కువ ఛాన్స్ అవుతుంది. ఎందుకంటే ఈ 5 టీంలు కూడా 10 పాయింట్ల మీద అవుతున్నారు, 5 మ్యాచ్లు గెలిచేస్తున్నారు. సో అందులో జీటీకి అండ్ డీసీకి అయితే ఎక్కువ ఛాన్స్ ఉంది. ఎందుకంటే వాళ్ళు ఆడిన మ్యాచెస్ వచ్చేసి జస్ట్ 7 మాత్రమే. 7 మ్యాచ్లో వాళ్ళకైతే 5 గెలిచిలు 10 పాయింట్లు అవుతున్నాయి వాళ్ళ దగ్గర. సో కాబట్టి ఈ రెండు టీంలకు మాత్రం మంచి ఛాన్స్ అవుతుంది. అండ్ Punjab Kings, RCB, LSG వీళ్ళైతే 8 8 మ్యాచ్లు ఆడిళ్ళు. వీళ్ళ దగ్గర కూడా 10 పాయింట్లు అవుతున్నాయి. బట్ వీళ్ళు ఒక మ్యాచ్ ఎక్కువ ఆడిల్లని చెప్పుకోవచ్చు జీటీతో అండ్ డీసీతో పోలిస్తే. బట్ ఓవరాల్ చూసుకుంటే ఈ 5 టీంలకైతే చాలా మంచి హై ఛాన్స్ అయితే మనకైతే కనబడుతుంది. బట్ మిగతా 5 టీంలకు కూడా ఛాన్స్ అవుతుంది. కన్సిస్టెంట్గా అన్ని మ్యాచ్లు గెలిస్తే మాత్రం మిగతా 5 టీమ్స్ కూడా ఛాన్స్ అయితే ఉంటుంది. Mumbai Indians కి, SRH కి, CSK కి అండ్ KKR కి కూడా ఛాన్స్ అవుతుంది. అండ్ ఆర్ఆర్ కూడా 6 మ్యాచ్లకు 6 మ్యాచ్లు గెలిస్తే వాళ్ళకు కూడా ఛాన్స్ అయితే కనబడుతుంది. ఫ్రెండ్స్, మనం యొక్క ఒపీనియన్ అయితే కింద కామెంట్స్ అయితే మెన్షన్ చేయండి. ఏ టీమ్స్ క్వాలిఫై అవుతాయో ఖచ్చితంగా కింద కామెంట్స్ అయితే మెన్షన్ చేయండి.